హాయ్ ఫ్రెండ్స్, విజయనగర్ కాలనీ టూలోని వరసిద్ధి వినాయకుని దగ్గరికి తుమ్మల యుగంధర్ గారు వచ్చారు. వినాయకుని దగ్గర పూజలు జరిపించారు. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. చక్కగా పిల్లలందరూ భరతనాట్యం వేశారు. ముద్దు ముద్దుగా రెడీ అయ్యి వచ్చారు పిల్లలందరూ. చక్కగా భరతనాట్యం అంత బాగా వేశారు. తర్వాత పిల్లలందరికీ ఈ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ తరపున చిన్న చిన్న మెమంటోలు, వాళ్ళకి నేర్పిన గురువు గారికి చిరు సత్కారము చేశారు. చక్కగా పిల్లలందరూ ఎంత ముద్దుగా వేశారో, చక్కగా వేశారు పిల్లలు. చూసారా ఎంత ముద్దుగా వేస్తున్నారు పిల్లలు. చక్కగా చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగా వేస్తున్నారు. పిల్లల్ని అలా మంచిగా భరతనాట్యం నేర్పించిన తల్లిదండ్రులకి ముందుగా ధన్యవాదాలు. వాళ్ళ గురువు గారు చక్కగా ఎంత చక్కగా ఉన్నారు చిన్న పిల్లలు. వినాయక నవరాత్రులలో చక్కగా వాళ్ళ కళను ప్రదర్శించిన చిన్నపిల్లలందరికీ మా ఉత్సవ కమిటీ సభ్యులందరము ధన్యవాదాలు తెలియజేస్తూ.
స్వామి దేవత పూజాం కరిష్యే. ఏంటి? ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం ఆ మీరే ఓం సర్వవిద్యప్రదాయకాయ నమః, ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామి నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. సుముఖస్యేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః షోడశైతా నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నృకమేత్థ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్రజాయతే. నమస్కారం చేసుకోండి. సకల మనోభీష్ట సిద్ధిరస్తు. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
నీళ్ళు పెట్టాను మామయ్య. ఆడ గ్లాస్ ఉంటుంది, అటు గ్లాస్ ఉంది మామయ్య, అక్కడ అక్కడ అక్కడ.
యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానాముంచంత్వగో హసః. ఫలం మనో ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమే స్యాత్. అతశాంతి అతశాంతిం ప్రగచ్చ మే మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
అందరూ ఉంటే అందరూ అందరూ అటు రండి. రండి.